Welcome to our little bubble. Today ఒక పావురం ఇంకా చీమ కథ చెప్తున్నాము. అనగనగా ఒక ఊళ్ళో ఒక పావురం ఉన్నారు. ఆ పావురం చెట్టు మీద ఉన్నారు. అప్పుడు ఒక చీమ నీళ్ళల్లో పడిపోయింది. అప్పుడు ఆ పావురం ఒక ఆవు పాండ్ వాటర్ మీద వేసి అప్పుడు ఆ చీమ సేవ్ అయిపోయారు. అప్పుడు ఒక హంటర్ వచ్చి అబో రెడీ అయ్యేసి షూట్ చేస్తారంట. అప్పుడు ఆ చీమ చెప్పారు, ఆ పావురం నన్ను హెల్ప్ చేసింది, నేను కూడా హెల్ప్ చేస్తా అని చెప్పారు. అప్పుడు ఆ చీమ గట్టిగా కుట్టేసి అప్పుడు ఆ హంటర్ వెళ్ళిపోయింది. కుట్టేసి కుట్టేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ పావురం చీమ దగ్గరకు వచ్చి అప్పుడు thank you అని చెప్పింది. అప్పుడు చీమ ఇంకా పావురం ఫ్రెండ్స్ అయిపోయారు. The moral of the story is, if you help others, they will help you also. Thank you.
Thank you for watching, buddies. Please share, like and subscribe. Thank you.